ప్రజల శాంతి భద్రతలు కాపాడటంలో నిరంతర ప్రజా సంక్షేమం కోసం నిర్మల్ జిల్లా పోలీసులు తమ బాధ్యతలు నిర్వహిస్తున్నారని జిల్లా ఎస్పీ డాక్టర్ జానకీశర్మిల శర్మిల అన్నారు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో పోలీసులకు ప్రభుత్వ వైద్యాధికారులతో స్వయంగా మాట్లాడి వైద్య పరీక్షలను చేయించారు అలాగే జిల్లాలో పోలీసులకు ఉచితంగా మెడికల్ టెస్టుల కోసం క్యాంప్ను జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఏర్పాటు చేశారని తెలిపారు అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడారు ఎన్ననక వాననక తమ సొంత కుటుంబ సభ్యులకు కూడా సమయం ఇవ్వకపోయిన కూడా ప్రజల శాంతి భద్రతలు కోసం ఎల్లా వేళల బాధ్యతలు నిర్వహిస్తున్నారన్నారు జిల్లాలోని ముప్పై సంవత్సరాల వయస్సు పైబడిన ఏడు వందల మూడు మంది పోలీస్ సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించటం జరిగిందన్నారు వైద్య పరీక్షల రిపోర్టులు వచ్చిన తర్వాత సంబంధిత డాక్టర్లకు చూపించి తగిన మందులు ఇప్పించటం జరుగుతుందన్నారు ఈ వైద్య సేవలు ఒక నెల రోజులపాటు జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో నిర్విరామంగా జరపటంలో విశేష కృషి చేసిన డాక్టర్లకు ఆసుపత్రి ల్యాబ్ సిబ్బందికి పోలీస్ సిబ్బందికి నిర్మల్ పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ సన్మానించారు నిర్మల్ పోలీస్ అనే ఈ ఒక నినాదంలో భాగంగా మా పోలీసు అందులోనే నిర్మల్ పోలీస్ ఆరోగ్య భరోసా అనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది కారణం ఒకటి ఉంది మీకు ఎవరికి తెలియదు ఐడి షేర్ వన్ సో నా దగ్గర చక్కగా డిసిపి ఫ్యాన్ ఉన్నట్టు నేను ఐటీ కూడా సూపర్వైజ్ చేసేదాన్ని రోజు ఒక ఎర్లీ మార్నింగ్ ఒక అబ్బాయి చనిపోయాడు అనేసి ఫోన్ వచ్చింది నేను చాలా షాక్ తిన్నాను ముందు రోజు నాతో మాట్లాడాడు మంచిగా ఉన్నాడు మొత్తం ఎలా చనిపోయాడు అంటే థర్టీ ప్లస్ ఉంటాయి అబ్బాయి జస్ట్ పెళ్ళయి మార్నింగ్ లేచాడు బాత్రూమ్కి వెళ్ళాడు వెళ్ళాడు బాత్రూమ్ లో పడిపోయాడు అంటే సో నేను వెళ్ళను వాళ్ళ ఫ్యామిలీ అంతా యంగ్ వైఫ్ ఒక స్మాల్ కిడ్ ఏం లేదు అప్పుడు చాలా బాధ అనిపించింది నాకు ఏంటంటే ఒక లైఫ్ ముందే చూసుకుంటే అంటే అబ్బాయికి ముందు రోజు బాగాలేదు కొంచెము ఏదో అన్ ఉంటే రేపు డాక్టర్ దగ్గరికి వెళ్దాము అనుకున్నాడు అంట సో మార్నింగే హార్ట్ అటాక్ వచ్చింది ఒకవేళ అదే రోజు చూసుకొని ఉంటే బాగుండేది కదా అని అనుకున్నాను ఎస్పీగా జాయిన్ అయినప్పటి నుంచి నేను చాలా సార్లు చాలా మందితో మాట్లాడుతున్నాను నాకు కూడా చాలా ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి మేము చేస్తాం మేము చేస్తామని చాలా మంది ఆఫర్స్ ఇస్తా ఉన్నారు కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ తో చేయిస్తే అది ఎట్లా ఉంటుందంటే మోర్ కమర్షియల్ ఉంటుంది ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అనేసి ఆలోచిస్తూ ఉన్నాను దెన్ నీ గురించి అనుకున్నప్పుడు సో వీళ్ళంతా నా పరిచయం ఇప్పటి కాదు ఫస్ట్ జాయిన్ అయినప్పుడు నేను జాయిన్ అయిన వన్ మంత్ లోనే ఒక మర్డర్ అయింది అనంతపేట్లోకి అది ఒక లవ్ ఇష్యూలో ఒక అల్లుడిని నరకాలని అల్లుడు తండ్రిని నరికేశారు అల్లుడికి మొత్తం పొట్ట ఇదైపోయిల బయటకు వచ్చేసి స్పాట్ లో మొత్తం లైక్ టోటల్ హోల్ ఇండస్ట్రీ సో అబ్బాయి చనిపోయాడనే అనుకున్నాం మేము రెండు కూడా సో వీళ్ళు ఎంత కష్టపడ్డారంటే నైన్ టు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మొత్తం అదంతా వాళ్ళు ఏం చేస్తారు రోడ్ మీద వెళ్ళేవాళ్ళు ఇండస్ట్రీస్ అంతా కచరత సహా వేసేసారు లోపలి ఇట్ వాస్ నాట్ వాట్ ప్రాపర్లీ తీసుకొని హాస్పిటల్ వెళ్ళారు వాళ్ళు ఫోర్ అవర్స్ ఆపరేషన్ చేసి అబ్బాయిని బతికిచ్చారు మంచిగా నార్మల్ ఉన్నాడు సో అప్పుడు నేను మన డిఎస్పి లోకల్ వెంగారెడ్డి గారికి అండ్ పురుషోత్తం సిఐ ఉన్నాడు ఆయన కూడా చెప్పాను మీరు వెళ్ళి ఆ డాక్టర్స్కి సన్మానం చేయండి అనేసి వాళ్ళు చేశారు అప్పుడు నేను ఫొటోస్లో లో చూసాను సునీల్ గారిని వాళ్ళందరూ సో వీళ్ళందరూ నాకు అప్పటి నుంచే పరిచయం ఉన్నారు చాలా మంచి డాక్టర్స్ గవర్నమెంట్ డాక్టర్స్ అంటే మనం అనుకుంటాము కొంచెం ఎఫిషియన్సీ తక్కువ ఉంటది ఏం దానిలో కాదు